ఒకరోజు ఉదయం బుద్ధుడు తన శిష్యులతో కలిసి ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ ఊళ్ళోని ప్రజలు ఆయనను చూసి ఆనందంతో పాదాభివందనం చేశారు. వాళ్ళ ప్రేమ చూసి శిష్యులు కూడా చాలా సంతోషించారు. అక్కడి నుండి బయలుదేరి ఇంకో గ్రామానికి చేరుకునేసరికి సాయంత్రం అయ్యింది. కానీ ఆ గ్రామంలోని ప్రజలు బుద్ధుని చూసి కోపంతో మండిపడ్డారు. నీ వల్ల ఏం లాభం, పనికిమాలిన బోధన చెప్తున్నావు అంటూ అరిచారు. కొందరు ఆయనపై దుమ్ము కూడా చల్లారు. శిష్యుల రక్తం ఉడికిపోయింది. ప్రభు, వీళ్ళు మిమ్మల్ని అవమానిస్తున్నారు, వీళ్ళకి బుద్ధిని చెప్పాలి అని కోపంగా చెప్పారు. కానీ బుద్ధుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన ప్రశాంతంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఆ ఊరు విడిచిపెట్టి శిష్యులు అరణ్యంలోకి వెళ్ళారు. కానీ వాళ్ళ మదిలో ఇంకా కోపమే ఉంది. ఒక శిష్యుడు అడిగాడు, ప్రభు, ఉదయం మనల్ని ఆహ్వానించిన వాళ్ళను ప్రేమగా చూశారు, సాయంత్రం మనల్ని అవమానించిన వాళ్ళను అలాగే ఎందుకు చూడాలి? బుద్ధుడు నవ్వాడు. నీవు ఉదయం పంచిపెట్టిన ఆహారం తిన్నావా అని అడిగాడు. అవును ప్రభు, తిన్నాను అన్నాడు శిష్యుడు. ఇక రాత్రి కూడా అదే ఆహారం తింటావా? లేదు ప్రభు, అది ముదిరిపోయింది, మళ్ళీ కొత్తగా తినాలి. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో అన్నాడు, నీ శరీరానికి పాడైన ఆహారం వద్దనుకుంటే నీ మనసుకు పాడైన మాటలు ఎందుకు భద్రపరుచుకోవాలి? మన మీద ఎవ్వరు ఏమన్నా అది మనం స్వీకరించామో లేదో అనేది మన చేతుల్లోనే ఉంది. ఎదుటివారి మోసాన్ని, ద్వేషాన్ని మనం మోసుకుంటే అది మన మనసుని మాత్రమే పాడు చేస్తుంది. నిన్ను అవమానించిన వాళ్ళ కోసమే నీ మనసుని బాధ పెట్టుకుంటావా? లేకపోతే వాళ్ళ మాటలను అక్కడే వదిలేసి ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతావా?